కృపా సమాధానములు మనకు తోడయుండి నడిపించునుగాక. నేటి ధ్యాన భాగము అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ సహోదరి సహోదరులారా, పిల్లలు మన ఎదుట పడిపోయినప్పుడు కానీ, లేక వారు ఏదైనా పని సరిగా చేయలేనప్పుడు కానీ, లేక వారి బలహీనతల్లో ఓడిపోయిన వారిగా ఉన్నప్పుడు కానీ మనం వారిని ఎగతాళి చేయము, వారిని మనం ప్రోత్సహించే వారిగా ఉంటాం. ఈ లోకానుసారంగా తల్లిదండ్రులుగా మన యొక్క ప్రేమ, మన బాధ్యత, మన భారము, మన పిల్లల ఎడల మనకున్నటువంటి శ్రద్ధ, ఆసక్తి మనల్ని అలాగ చేస్తుంది. లోకమైతే ఎగతాళి చేస్తుంది. లోకమైతే పడిపోయిన వారిని, బలహీనులుగా ఉన్న వారిని, ఎవరైతే నిరాసక్తులుగా ఉన్నారో, ఎవరైతే ఒకవేళ ఆదరణ లేకుండా ఉన్నారో అలాంటి వారిని చూసి లోకం ఎగతాళి చేస్తుంది, లోకం హేళన చేస్తుంది, వారి బలహీనతను చూసి వారిని నిందిస్తుంది. ఇది లోకానుసారమైనటువంటి ఆత్మ. ఎనిమిదో అధ్యాయము ఐదవ వచనంలో కూడా మనం చూస్తాం, శరీరానుసారులు శరీర విషయముల మీద మనసు ఉంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సు ఉంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఇది వాక్యానుసారమైన మాటలు. కాబట్టి మన ప్రభు మన బలహీనతలను చూసి మనల్ని ఎగతాళి చేయడు, ఆయన త్రోసివేయడు, దూరంగా వెళ్ళిపోయాడు. ఇదిగో మీరు బాగున్నప్పుడు నా దగ్గరికి రండి అని ప్రభువు చెప్పడు. అది మతం చెప్పేటువంటి మాట. మీరు అన్ని విషయాల్లో బాగున్నప్పుడు నా దగ్గరకు రండి, మీరు శుద్ధీకరణ పొందిన తర్వాత నా దగ్గరికి రండి, మీరు ఇదిగో మిమ్మల్ని మీరు బాగు చేసుకున్న తర్వాత నా దగ్గరకు రండి, అది మతం. అయితే ప్రభు ఏమంటాడంటే బలహీనతలో ఉన్నవారిని, దిగుల్లో ఉన్నవారిని, వేదనలో ఉన్నవారిని, ఎలీనేటెడ్గా ఉన్నవారిని, దూరంగా ఉన్నవారిని ఆయన సమీపస్తులుగా చేసి మనల్ని ప్రేమించాడు. మనం ఇంకను బలహీనమై ఉండగానే, మనం ఇంకను దూరస్తులమై ఉండగానే, మనం ఇంకను ఇదిగో ఆయన సన్నిధికి రాలేక ఎడంగా ఉన్నప్పటికీ ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి మనకు యుక్తముగా ప్రార్థన చేయడం ఎలాగో రాదు రాలేదు, కానీ ఆయన ఎగతాళి చేయలేదు, ఆయన త్రోసివేయలేదు, ఆయన మనలను ఆయన విసర్జించలేదు, ఆయన మనలను ఆయన మన మన మనలను దూరంగా త్రోసివేయలేదు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ రోజున ప్రభు మన బలహీనతలను చూసి మనల్ని ప్రేమించి మనకు ఆయన నేర్పుతున్నాడు. మన పక్షాన ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. విజ్ఞాపన చేస్తూ మీరు కూడా ఎలాగూ చేయండి ఆయన మనకు నేర్పుతున్నాడు. అలాగనే మనం ఏ విషయాల్లో విజ్ఞాపన చేయలేకపోతున్నామో ఆయన మన కొరకే విజ్ఞాపన చేసి మనలను నిత్య రాజ్యానికి వారసులుగా, ఆయన మహిమలోనికి వారసులుగా మనలను చేస్తున్నాడు. ఇది ప్రభు యొక్క ప్రేమ, ప్రభు యొక్క కృప. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన హింసించే వారి కొరకై, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించమని ఆయన సిలువలో ప్రార్థిస్తూ వచ్చాడు. అది దేవుని యొక్క ప్రేమ. అట్టి ప్రేమ చేత నీవు సంధించబడుతున్నావా? నీవు ఇష్టపడుతున్నావా ఆ ప్రేమను పొందడానికి? ఆ ప్రేమను అర్థం చేసుకున్న వానిగా నీవు ఉన్నావా? ఆ ప్రేమకు నీవేమి చెల్లించగలవు? నీ హృదయపూర్వకమైనటువంటి విజ్ఞాపన తప్ప, నీ హృదయపూర్వకమైనటువంటి సమర్పణ తప్ప నీవు ఆయనకేమి చెల్లించగలవు? ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలంలో నీ హృదయాన్ని ఆయనకు అప్పగించుకో. ఆయన నీ బలహీనతలన్నీ కూడా భరించాడు. నీ ప్రతి ఒక్క వేదనను ఆయన భరి భరించాడు. నీకు ఆయన నిత్య జీవం ఇవ్వడం కొరకై ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన దగ్గరకు వచ్చినట్లయితే ప్రభు నిన్ను బలపరిచి నడిపించి శక్తివంతునిగా చేస్తాడు. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్, ఆమెన్. సర్వకృపానిధి, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. మా ప్రతి బలహీనత భరించిన దేవుడు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభు వారి వలన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండునుగాక. ఆమెన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Arimanda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.